ఇంకా పోటీ అనేది మార్కెట్లో ఉన్నాయో లేవో మాకు తెలియదు కానీ ఇది ఇప్పుడు వరకు అయితే మాకైతే సాటిస్ఫై. ఫుల్ ఆనందం. మనకి కూరకి, బజ్జీకి, ఎండికి, పండుకి అన్నిటికీ పనికి వస్తుంది.
అన్నిటి కింద పోతుంది.
యూజ్ చేసుకుంటున్నారు. కోసిన వల్ల 10 క్వింటాలు, 50, 5 టన్నులు వచ్చేసి.
అంటే ఇప్పటి వరకు ఒక 5 టన్నులు దిగుబడి తీశారు.
తీసాం.
ఇంకెంత వచ్చు అనుకుంటున్నారు?
ఇంకో 10 టన్నులకు ఉందండి. మార్కెట్ కూడా మంచి రేటు పలుకుతుందండి.
ఇప్పుడు ఎట్లా మీరు ఎక్కడ అమ్ముతున్నారండి మార్కెట్?
మేమైతే లోకల్ మార్కెటే అండి. ఇక్కడ మన పండితాపురం మంచుకొండ, పండితాపురం సంత, తర్వాత ముచ్చెర్ల.
లోకల్లోనే అమ్ముతున్నారు.
కూరలు కాయ మాత్రం గ్రీన్ లెస్, అసలు పచ్చి చూస్తేనే తినాలనిపించేటట్టు ఉంటుంది ఇది. విత్తనం మాత్రం అసలు ఒక రేంజ్ లో ఉంటుంది అండి. ఇది ఎప్పుడు కోసినా, ఎన్ని కోతలు కోసినా ఎప్పుడు అంటనే ఉంటది. బాగుంటుందండి విత్తనం, చాలా బాగుంటుంది.
అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి సాతానగూడెం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. మనతో పాటు రైతు కన్నేటి రమేష్ గారు ఉన్నారు. ఇది వచ్చేసి Jersey 56. ఎన్ని ప్యాకెట్లు అండి వేసుకుంది?
మేము 20 ప్యాకెట్లు వేసాం.
20 ప్యాకెట్లు వేశారు. ఇది వచ్చేసి దుబ్బనేల. దుబ్బనేలలో 30 30 ఇంటూ 30 డిస్టెన్స్ లో పెట్టారు.
డిస్టెన్స్ అంతే.
ఇది వచ్చేసి పచ్చిమిర్చి రకం, Jersey 56 అనే రకం. పోయిన సంవత్సరం కూడా రమేష్ గారు వేశారు. 6 ప్యాకెట్లు 5 ప్యాకెట్లు వేశారు. ఒక 2 లక్షల వరకు దీని మీద దిగుబడి తీసామని చెప్పారు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా కొద్దిగా ఎక్కువ మోతాదులో సాగు చేస్తున్నారు. ఎట్లా ఉంది ఏందనేది రైతు రమేష్ గారిని అడిగి తెలుసుకుందాం. రమేష్ గారు, ఇది ఎప్పుడు వేశారండి ఇది?
ఇది అంతే అండి, ఆ ఎండుమిర్చితో పాటు వేసినాం. వేస్తే ఖరాబ్ అయింది.
సెప్టెంబర్ ఆగస్ట్ 20 వేశారు.
అంటే ఆగస్టు 29 నాటాం. నాటితే ఏమైందంటే అది పెద్ద వర్షాలు పడి ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అయితే మళ్ళీ మొక్క తీసుకొచ్చి మళ్ళీ ఇదే వెరైటీని మళ్ళీ నాటడం జరిగింది. సెప్టెంబర్ 15 కల్లా నాటాం మళ్ళీ. నాటితే
ఇప్పుడు ఇది ఎట్లా ఉంది ఏందనేది కొంచెం చెప్పండి.
ఇది వెరైటీ మాత్రం గుబ్బకు తట్టుకుంటుంది. తర్వాత నల్లిని కూడా లెక్క చేయట్లేదు. మనకి ఇన్కమ్ మాత్రం బాగుంటుందండి. మళ్ళీ చాలా బాగుంటుంది విత్తనం. ఇది Jersey 56 విత్తనం మాత్రం అసలు ఒక రేంజ్ లో ఉంటుందండి. ఇది ఎప్పుడు కోసినా, ఎన్ని కోతలు కోసినా ఎప్పుడు అంటనే ఉంటది. బాగుంటుందండి విత్తనం, చాలా బాగుంటుంది. మనకి కూర మిర్చి, బజ్జీ మిర్చి ఇప్పుడు ఒక 4 కటింగ్లు అయి ఉంటాయండి.
ఇప్పటికి ఎన్ని కోతలు కోసుంటారు రమేష్ గారు?
4-5, 4-5.
4 కటింగ్లు అయిపోయినాయి ఆల్రెడీ. ఈ మండ చూడండి, ఒక చిన్న మండకి ఎంత కాయిందో.
అది చాలా బాగుంటుందండి. ఇది కూడా ఇట్లా కాయ మాత్రం గ్రీన్ లెస్, అసలు పచ్చి చూస్తేనే తినాలనిపించేటట్టు ఉంటుంది ఇది వ్యవహారం. ఇది బాగుంటుందండి వెరైటీ. ఇంత ఇంత ఉండబట్టే మేము ఈ రకాన్ని ఎంచుకున్నాం.
ఈ మండ మళ్ళీ ఈ మండకి మండ కాయ ఇది చూడండి.
అసలు మంద ఏందండి, ఎక్కడ మంద పట్టుకున్నా కాయలే. చాలా బాగుంటుందండి ఇది. దీని మార్కెట్ కూడా మంచి రేటు పలుకుతుందండి.
ఇప్పుడు ఎట్లా మీరు ఎక్కడ అమ్ముతున్నారండి మార్కెట్?
మేమైతే లోకల్ మార్కెటే అండి. ఇక్కడ మన పండితాపురం మంచుకొండ, పండితాపురం సంత, తర్వాత ముచ్చెర్ల కూరలో తీసుకుపోతారండి.
లోకల్లోనే అమ్ముతున్నారు. ఎట్లా రేట్ ఎట్లా యావరేజ్ ఎక్కువ ఎంత పడింది, తక్కువ ఎంత పడింది?
రేటు అప్పుడు 20 నుంచి ఫస్ట్ లో 40 పోయిందండి. 40 పోయిన తర్వాత మళ్ళీ దిగి వచ్చింది 20కి.
ఇప్పుడు రీసెంట్ గా రేటు తగ్గింది,
రేటు తగ్గింది. ఇప్పుడైతే 30 రూపాయలు పోతుందండి. ఇప్పుడు పోతుంది, 30 పోతుంది.
30 రూపాయల వరకు పోతుంది. మార్కెట్ లో తీసుకెళ్తే కొంచెం డిమాండ్ గానే ఉంటుంది కాయ.
డిమాండ్ ఉంటుంది కానీ ఖర్చు వస్తుందని మేము ఆలోచించి పోవట్లేదండి. ఇప్పుడైతే వేయాలి ఇదము.
ఎక్కువ తక్కువ కోయట్లేదు అవసరం ఉన్న మట్టి కోసుకొని అమ్ముతున్నారు.
అంతే అంతే అండి.
అంటే మీరు చేతి మీద అమ్ముతున్నారు?
మేము చేతి మీద హ్యాండ్ సేల్.
హ్యాండ్ సేల్ చేసుకుంటున్నారు.
హ్యాండ్ సేల్ చేస్తున్నాం. మంచిగా ఉందండి వెరైటీ. కానీ గుబ్బలు, నల్లులు ఇలాంటి చాలా తక్కువ మన విత్తనానికి. రవి గారి సీడ్స్.
ఇప్పుడు వేసి సెప్టెంబర్ 10వ తారీఖున అట్లా వేసారు.
సెప్టెంబర్ 15 అండి మళ్ళీ.
ఎన్ని, ఐదు కోతలు కోసారు ఇప్పటి వరకు?
ఐదు కోతలు కోసిన.
అంటే ఐదు కోతల్లో కోత కోతకి అట్లా
ఐదు కోతలకి ఐదు కోసిన వల్ల 10 క్వింటాలు, 50, 5 టన్నులు వచ్చేసి.
అంటే ఇప్పటి వరకు ఒక 5 టన్నులు దిగుబడి తీశారు.
తీసాం.
ఇంకెంత వచ్చు అనుకుంటున్నారు?
ఇంకో 10 టన్నులకు ఉందండి.
ఇంకో 10 టన్నుల వరకు. ఇంకా ఫ్లవరింగ్ బాగుంది, తోట కూడా బాగుంది.
వస్తుంది.
అంతా మొత్తం ఫ్లవరింగ్
వస్తుంది. రేట్ అండి. మనకి కూరకి, బజ్జీకి, ఎండికి, పండుకి అన్నిటికీ పనికి వస్తుంది.
అన్నిటి కింద పోతుంది.
అన్నిటికీ యూజ్ చేసుకుంటున్నారు.
కారం మీరు వాడారా పోయిన సంవత్సరం?
చాలా బాగుందండి కారం. అసలు తీసుకున్న వాళ్ళు ఎవరు ఇంత మట్టికి బాగాలేదు అన్నోళ్ళు లేరు. పండు మిర్చి కొరివి పచ్చళ్ళు పెడతారు. తర్వాత ఊరగాయ పచ్చళ్ళకు కూడా అసలు ఇంత మట్టికి ఇది బాగాలేదు అనేది ఎవరికి రాలే. పచ్చిమిర్చి కూడా మా ఊళ్ళో కూడా ఫుల్ పోద్ది, ప్రతి ఇంటికి వాడుతూనే ఉంటారు ఇది. అసలు
బజ్జీ కొడుతున్నారు, పచ్చిమిర్చి కొడుతున్నారు, పండుకాయకి, ఎండుకాయకి, ఏ తీరుగా అవకాశం ఉంటే ఆ తీరుగా.
అన్నిటికీ పనిచేస్తుంది. ఒక్క చెట్లో నాలుగు రకాలు రావటం అంటే ఇప్పటివరకు మేము అసలు ఇప్పుడు చూడలేదు ఇలాంటి రకాలు. చాలా బాగుంటది వెరైటీ. చాలా మంచి.
పోయిన సంవత్సరం ఎన్ని కోతలు కోసారండి?
పోయిన సంవత్సరం కూడా కోసామండి, ఏడెనిమిది కోతలు కోసినాం. కాకపోతే తక్కువ కాబట్టి మనకు అనుభవం లేదు కాబట్టి ఈ సంవత్సరం చాలా జాగ్రత్త చేస్తున్నాం మేము. చాలా బాగుంటుంది. పోయిన సంవత్సరం మీద కూడా ఇంకా బాగా అనిపిస్తుంది మాకైతే. ఎందుకంటే ఎక్కువ దగ్గర దగ్గర కటింగ్లు ఇస్తున్నాం. చాలా వెరైటీ మాత్రం సూపర్. దీనికి ఇంకా పోటీ అనేది మార్కెట్లో ఉన్నాయో లేవో మాకు తెలియదు కానీ ఇది ఇప్పుడు వరకైతే మాకైతే సాటిస్ఫై, ఫుల్ ఆనందం.
ఇది ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు లేదంటానికి లేదు.
చాలా బాగుంది వెరైటీ. మేము కటింగ్లు బాగా ఇస్తున్నాం.
కాయ సైజ్ ఎంత? 13 సెంటీమీటర్లు వస్తుందండి?
బాగుంటుందండి కాయ.
బరువు బాగుందంటారా?
బరువు కూడా, వెయిట్ కూడా బాగా వస్తుంది అసలు వెయిట్.
ఇప్పుడు మార్కెట్ లో రేట్ ఎట్లా పడుతుందండి?
ఇప్పుడైతే 40 రూపాయలు ఉందండి, కానీ మాకైతే తీసుకోవట్లేదండి. మేము ఖమ్మం దాకా పోవట్లేదు. ఇక్కడైతే లోకల్ అయితే 30 రూపాయలు, మాకు ఏ ఖర్చు ఉండదు కదా.
లోకల్లోనే
ఖమ్మం పోతే మనకి కమిషన్ అయ్యేం లేవు కదా, బాగానే ఉంటుందండి.
ఇక్కడ లోకల్లోనే 30 రూపాయలు
చాలా చాలా మంచిగా ఉంటుంది.
కాయ కూడా అట్రాక్టివ్ ఉందంటారా?
అట్రాక్టివ్ ఉంది బాగా అసలు. వైట్ వైట్. చాలా మంచిగా ఉంటుందండి వెరైటీ. మేము పోయిన సంవత్సరం మరి పెట్టి మళ్ళీ ఇప్పుడు పెట్టమంటే ఏందనుకున్నారు మరి? పెడతామా బాగా లేకపోతే? చాలా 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 బాగుంది. నచ్చిందండి వెరైటీ.
అసలు ఏ టైంలో వేసుకుంటే బాగుందంటారు?
మాకైతే మనకి ఎండుమిర్చితో పాటు నాటితేనే బాగుంటుందండి ఇది. ముందేసిన వెనకేసిన ఇబ్బంది అండి కొంచెం, ఎందుకంటే రాదు. రాకపోతే రైతు ఇబ్బంది పడతారు. కొంతమంది వేసి కూడా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు ఈడ. మా అన్నయ్య, మా సొంత అన్న, ఆయన ఖరాబ్ అయింది ముందేసి.
మే నెలలో,
అట్లా జూన్ లో నేను నాటాడు ఆయన. తొందరపడి నాటితే ఖరాబ్ అయింది. జూన్ జూలైలో, అంటే జూన్ నాటిండు కానీ ఏం రాలే పాప ఆయనకి. అమౌంట్ చాలా ఇబ్బంది పడ్డలే కానీ ఏదైనా మనం ఎండుమిర్చితో నాటుకుంటే ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు.
అసలు చాలా.
ఎప్పటి వరకు కాసే అవకాశం ఉంటుంది?
ఇదైతే మనం మార్చి ఏప్రిల్ దాకా కాస్తుంది.
ఏప్రిల్ వరకు కాసే అవకాశం ఉంటుంది.
ఏప్రిల్ వరకు కాస్తుంది.
ఇప్పుడు వేసుకోవటానికి కుదిరిద్ది అంటారా?
ఇప్పుడైతే కుదరదండి ఈ వెరైటీ. అసలు ఈ వెరైటీ మీకు తెలుసు, మమ్మల్ని అడుగుతున్నారు కానీ మీకైతే ఎక్కువ తెలుసు. ఇప్పుడైతే పనికి రాదు. ఎందుకంటే క్రాప్ వచ్చేసరికి మనకి టైం అయిపోయింది.
వేడి ఎక్కువ.
వేడి, వీటి టెంపరేచర్ తట్టుకోదు. ఏమైనా ఎండు మిర్చితో పాటు నాటుకుంటే ఇది లెక్క.
అటు ఇటుగా మనకి ఏప్రిల్ నెల వరకు కోసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అదే అదే. అబ్బో, చాలా బాగుంటదండి వెరైటీ మాత్రం. దీనికి కొట్టింది లేదు నాకు తెలిసి అయితే ఇప్పటివరకు. జెర్సీ అంటే మాకు చాలా ఇష్టం. Jersey 56 అంటే.
మరి చుట్టుపక్కల రైతులు కూడా అడుగుతుంటారు?
అడుగుతున్నారు కానీ వాళ్ళు మేము చేయగలుగుతామా లేదని వాళ్ళు భయపడి చేయట్లే. లేకపోతే మా దగ్గరికి ఎంతో మంది వచ్చిపోతారు రైతులు, కానీ మీ లెక్క మేము మార్కెట్ చేయలేమని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. కానీ మాకైతే మంచి సాటిస్ఫై.
మీరైతే లోకల్ మార్కెట్ చేతిలోనే అమ్ముకుంటున్నారు.
లోకల్ మార్కెట్ మొత్తం ప్రతి కొట్టు వాళ్ళు మాకు ఫోన్ చేస్తూనే ఉంటారు, తెమ్మంటే తీసుకుపోయి ఇస్తాను. మంచి ఇన్కమ్ ఆదాయం చాలా బాగుందండి. Thank you, ధన్యవాదాలు.
ఓకే అండి.